అందరికీ వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి గత కొన్ని రోజులుగా మనం సిరీస్గా తల్లిదండ్రులు పిల్లల విషయం గురించి మనము నేర్చుకుంటున్నాం. ఈరోజు కూడా హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలను మనము చదువుకుందాం. మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి అందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను గదా. క్రీస్తునందు ప్రియ జనాంగమా, నాతోటి సహోదరి సహోదరులారా, ముఖ్యంగా కుమారులు కుమార్తెలు ఈ విషయాలను మనస్కరించవలసిందిగా నేను జ్ఞాపకం చేస్తూ మనవి చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఏమంటున్నాడంటే, శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి. అవును, ఇది మనం కాదనలేని సత్యం. అలాగైతే ఆ శరీర సంబంధులైన తండ్రులకు మనం భయభక్తులు కలిగి ఉన్నాం ఈ లోక మర్యాద చొప్పున. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను గదా. ఎంత అద్భుతమైన వాస్తవం అండి. మన పరలోకపు తండ్రి అందు మనం భయభక్తులు కలిగి విధేయత కలిగి ఆయనకు ప్రతి విషయంలో మనము లోబడి ఆయన ప్రియ కుమారులముగా కుమార్తెలముగా మనం ఈ లోకంలో జీవిస్తూ మన తరములో ఉన్నవారికి మన తర్వాత వచ్చే తరానికి మాదిరికరమైనటువంటి వ్యక్తులముగా మనము జీవిస్తూ మన రక్షణను కొనసాగించవలసిన వారమై ఉంటున్నాం. ఎప్పటికప్పుడు మనము దారి తప్పుతున్నప్పుడు మనల్ని సరిచేస్తున్న పరలోకపు తండ్రికి అన్ని విషయాలలో మనము లోబడుతూ నడిస్తే ఆయన ఎంతో సంతోషిస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడని గుర్తుపెట్టుకుందాం. అలా ఆయనకు లోబడి జీవించే జీవితం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ.